నువ్వు మార్చుకున్నావా? నీ పేరేంది? జంగా ఎందుకు పెట్టుకున్నావు?
నా డిక్లరేషన్ కూడా అండి, నేను చాలా క్లియర్గా ఇచ్చాను. నేను చెప్తున్నాను, నా విట్నెస్ కూడా చెప్తాను.
నీ విట్నెస్ మాకు పర్లా.
ఒకప్పుడు అది కాదు, ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు కదా సార్.
విట్నెస్ కాదు, మీరు స్టూడెంట్స్ని ఇబ్బంది పెట్టేది బైబిల్
స్టూడెంట్స్తో ఏం చెప్పాలా, ఏం చెప్తున్నావు?
స్టూడెంట్స్తో కూడా నేను నాయన మంచి మార్గంలో నడుచుకోండి.
మంచి మార్గం.
మంచి మార్గం ఏంది నీదేది?
హిందూలో జాయిన్ అవుతే నువ్వు హిందూలో జాయిన్ అవ్వు.
నీ ట్రిపుల్ డిపార్ట్మెంట్కి నువ్వెవరు? నువ్వేం బోధించాలా?
ఇంజనీరింగ్ బోధిస్తాడావా?
నువ్వు అసలు అన్ని మత ప్రచారం గురించి ఎందుకు బోధిస్తున్నావు?
మీరు హిందూలో వచ్చండి అయితే మారుకోండి, మంచి మార్గమే కదా, రండి.
అన్ని మత ప్రచారం గురించి ఎందుకు స్టూడెంట్కి బోధిస్తున్నావు? నువ్వు అసలు ఈ సబ్జెక్ట్ ఎందుకు నేను చెప్పాలా?
మీరు కోడ్ ఆఫ్ కండక్ట్ చెప్తున్నారు, యూనివర్సిటీలో చేయొచ్చా?
ఇప్పుడు మనకు ఒకటండి, మనకు యూనివర్సల్ హ్యూమన్ వాల్యూస్
యూనివర్సిటీలో చేయొచ్చా మీరు అది? యూనివర్సల్
ఇక్కడ ఏం పని నీకు? రాదా బయట పోయి చెప్పుకో నువ్వు.
యూనివర్సిటీలో చేయొచ్చు. ఉండండి,
నీదంటే బయట పోయి చెప్పుకో.
మీరు లేదు బయట అండి, లేదు బయట
యూనివర్సిటీలో
ఏడేం పని
రండి.
చేయొచ్చా?
నీకు?
ఇవన్నీ
లేదు బయట, లేదు బయట రా.
యో లేదు బయట, లేదు బయట. యూనివర్సిటీ కూడా నేను చూపిస్తాను నీకు.
చెప్పండి చెప్పండి.
లేదు బయట, లేదు బయట నేను చూపిస్తా.
బయట రా, బయట రా.
అంటే చేతిలో కూర్చోండి కొట్టరానే, నువ్వు బయట.
ఏంటి కొట్టాలనుకుంటే కొట్టండి సార్, నాకేం లేదు.
కొట్టేది కొట్టండి, కొట్టండి.
ఇలాంటి లోపల కొట్టకూడదు.
మీరు కొట్టాలనుకుంటే చేశారనేటువంటి
నేను తాగిన
మీరు అన్య ప్రచారం చేశారా లేదా?
తెలుసు. నా రెండు చేతులు దండం పడుతున్నా, నా బ్రతుకును మార్చిన వాళ్ళు లేరు.
ఏంది నీ బతుకులు మార్చకపోతే ఏం బయట ఉండు.
అర్థమైందా? నా బ్రతుకు నేను చెప్తున్నాను చూడు, నా బ్రతుకు సారా తాగేవాడిని, బన్నీ తాగేవాడిని, వ్యభిచారం
అలాంటప్పుడు నువ్వు ఎట్ట మాట్లాడతావు? నువ్వు ఎట్ట మాట్లాడతావు?
కాదు కాదు కాదు,
చేసేవాడిని.
దాన్ని పట్టించుకోవయ్యా, మాకేమి పిల్లకాయలకి నువ్వు ఎందుకు చెప్తావు అన్నీ?
అర్థమవుతుందా? నా బ్రతుకులో మార్పు లేదు, నా ఇదిలో ఇది లేదు.
ఇప్పుడు కాలేజీకి వచ్చి ఇదే నువ్వు చేసేదే.
నేనేం చేసుకోవాలా? నేను చదువుకుంటున్నాను, నా వ్యక్తిగతంగా నేను చదువుకుంటున్నాను.
యాడ
నీ వ్యక్తిగతం నీ ఇంటికాడ
అది ఇంట్లో పెట్టుకో, నీ చదువులు చెప్పు.
నీ వ్యక్తిగతం ఏంది? క్రీస్తుకు దాసుడు ఎలా అయ్యాడో సజీవ సాక్ష్యం చూడండి. నా దేశం నా మతం నా దేవుడు. ఉండు, నా దేశం నా మతం నా దేవుడు. గాంధీవాది సినిమా హీరో ప్రముఖ రాజకీయ నాయకుడు పండిట్ ధర్మప్రకాష్ శర్మ క్రీస్తుకు దాసుడు ఎలా అయ్యాడో సజీవ సాక్ష్యం చూసారా?
నా ఇంట్లో చదువుకుంటున్నాను, నేను తీసుకుంటున్నాను.
వెంకటేశ్వర స్వామి యూనివర్సిటీలో ఉంటూ
నా బ్రతుకును మార్చింది అది.
నీ బ్రతుకు ఇంట్లో పెట్టుకోయా.
వస్తున్నాను, ఉండండి, వస్తున్నాను. ఇది కాన్స్టిట్యూషనల్ లా ఉండేటువంటిది. నా బ్రతుకును మార్చడానికి ఉండంటారా? నా బ్రతుకును మార్చడానికి
ఆయన చూడండి, పిల్లల్ని మార్చడానికి
ఏది మనకున్నదాన్ని నాకు పిల్లలు లేనప్పుడు నేను ఏం చేసుకో? ఎవరికి మార్పు లేనప్పుడు ఏం చేసుకోవాలి చెప్పండి?
మా మట్టలో
మార్చడానికి ఇది ఇక్కడ మనకు ఉండేటట్టు మనం చేసుకోవాలంటే
ఎస్వీ యూనివర్సిటీ దేనికి సంబంధించింది?
ఉండండి, ఉండండి, ఉండండి.
ఎస్వీ యూనివర్సిటీ దేనికి సంబంధించింది?
ఏది ఎస్వి యూనివర్సిటీ, శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ, అన్ని యూనివర్సిటీలు
ఎస్వీ యూనివర్సిటీ అబ్రివేషన్ చెప్పు, అబ్రివేషన్ చెప్పు కదా. ఇక్కడే నువ్వేం
మరి సిగ్గు లేకుండా ఎట్ట మాట్లాడతావు?
ఉన్నాయి, యూనివర్సిటీలు ఉన్నాయి.
కొచ్చా
ఎట్లా మాట్లాడతావు?
వాళ్ళకు ఉన్నటువంటి యూనివర్సిటీలు అన్ని పెట్టుకుంటున్నారు,
నువ్వు బయటికి రా, నువ్వు బయట రా, ఫస్ట్ బయట రా చెప్పు.
బయట బయట నీ దేవుడిని కాపాడుతాడు బయట.
అన్ని చేసుకుంటున్నారు.
నువ్వు ఫస్ట్ బయట రా,
నాకు ఇచ్చినటువంటి నాకు చేసి
బయట దేవుడు కాపాడుతాడు రాయా.
నీ సబ్జెక్ట్ ఏంది? బయట సబ్జెక్ట్ ఏంది?
వస్తున్నాను.
నువ్వు రాపా, బయటికి రాపా.
4 గంటలకు మీటింగ్ అని చెప్పారు. ప్రిన్సిపాల్ ఛాంబర్లో మీటింగ్ అని చెప్పారు. నేను అక్కడికి పోతున్నాను. నేను ప్రిన్సిపాల్ ఛాంబర్లో మీటింగ్ అని చెప్పారు. నాకు 9 గంటలకు వచ్చింది.
జైల్లో జననం.
కాదండి, నేను అదే హెడ్ ఆఫ్ the department చెప్పారు.
అన్య మత ప్రచారం పుస్తకం చూపిపా. అన్య మత ప్రచారం ఎందుకు కొడతావు?
కొట్టండి, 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 మీరు కొట్టండి.
ఎందుకు కొడతావు? దేవుడు ఎవరు?
నా బ్రతుకులు మార్చడానికి ఎవరు ఉన్నారన్నట్టు మీదే. నేను చేసుకోవడానికి ఎక్కడ చేసుకుంటున్నాను చెప్పండి.
నీ బంధువులు
నేను చేసుకుంటున్నాను. నేను సిగరెట్ తాగుతున్నా, నేను బీర్ తాగుతున్నా, అమ్మాయి దగ్గర చేసుకుంటున్నా.
నువ్వు 100 చేసుకో. ఇక్కడ
నా రెండు చేతులతో వినాయకుని విగ్రహాన్ని సూళ్లూరుపేట బస్ స్టాండ్ లో, సూళ్లూరుపేట చెంగాలమ్మ చెరువులో మట్టి భుజాల మీద వేసుకుని వచ్చి తీసుకొచ్చి చేసుకున్నాను.
అయితే అన్ని మత ప్రచారం చేస్తావా?
నాకు
అన్ని మత ప్రచారం చేస్తావా ఇక్కడ? అన్య మత
నా బ్రతుకులో మార్పు
ప్రచారం, అన్య మత ప్రచారం చేయొచ్చా?
సార్, నేను చాలా క్లారిటీగా మాట్లాడుతున్నాను.
నీతో ఇంకా మారింది ఎక్కువ.
నేను చెప్తున్నాను, చేస్తున్నాను.
అన్ని మత ప్రచారం చేయకూడదు.
నేను అమ్ముకొని చేసుకుంటా ఉంటే నేనేం చేసుకోవాలి చెప్పండి.
పుస్తకం చూడండి, పుస్తకం అన్య మత ప్రచారం పుస్తకం. అసలు ఒక ఫ్యాకల్టీ ఉండి ఎస్వి యూనివర్సిటీలో ఉండి అన్య మత ప్రచారం చేస్తున్నా అంటే ఏం చేయాలా?
నా బ్రతుకు నా దేవుడు
ఇట్లాంటి వాళ్ళని మీరే ఆలోచించండి.
1.5 రూపాయికి 2 రూపాయలకి అమ్ముకొని.
అనేసి చాలా ఇప్పుడే మా దృష్టికి వచ్చింది, ఇప్పుడే మా దృష్టికి వచ్చింది కాబట్టి.
చాలా రోజులు పెద్ద ఆయన ఉందంటే ఇక్కడ ఉండి పెద్ద ఆయన వాయిస్ రికార్డులు ఉన్నారు. వాయిస్ రికార్డు వాయిస్ రికార్డులు.